సింధూర చంటి విషయంలో బాగా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. నేను కలుసుకోవాలి అనుకున్న నా చిన్ననాటి స్నేహితుడు చంటియేనా, అంటే నేను చంటి కోసమే అప్పుడంతా వెతికానా అని అయితే అనుకుంటూ ఇక చంటి అని కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఎందుకైనా మంచిది, నా జ్ఞాపకంగా ఒక వస్తువు తనకి ఇచ్చాను, ఆ వస్తువు తన దగ్గర ఉందా లేదా తెలుసుకుందామని చంటితో మాట్లాడాలనుకుంటుంది. అయితే చంటి సింధూర తీవ్రంగా ఆలోచిస్తుందని, ఎందుకు అమ్మాయి గారు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, తలనొప్పి వస్తుంది, ఆలోచించకండి అన్నట్టు చెప్తాడు. అప్పుడు సింధూర, చంటి నువ్వు చిన్ననాటి స్నేహితురాలు ఉందని చెప్పావు కదా, ఆమె జ్ఞాపకం నీ దగ్గర ఉందన్నావు కదా, ఆ వస్తువు నాకు చూపివా అంటే నా దగ్గరే ఉంది అమ్మాయి గారని చూపిస్తాడు. అది చూసి సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే అది తన వస్తువే, అంటే చంటి ప్రేమిస్తున్నది నన్నేనా అనుకుంటూ చంటినే అదేకంగా చూస్తూ ఉంటుంది. మొత్తానికి సింధూరాకేమో తెలిసిపోయింది చంటినే తనని ప్రేమిస్తున్నది అని. మరి సింధూరాని తన చిన్ననాటి స్నేహితురాలు ప్రేమికురాలని చంటికి తెలుస్తుందా లేదా?